Bhagavadgita శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత. భగవద్గీత శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత. కురుక్షేత్ర సంగ్రామమున కురుపాండ
విఘ్నేశ్వర, మనం లిఖిస్తున్న మహాభారతంలోని అతి ముఖ్యమైనది, అతి పవిత్రమైనది అయిన శ్రీమద్భగవద్గీత ఘట్టాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ గీత నాకును నీకును నీ తండ్రి మహేశ్వరులకు బ్రహ్మకు సహితం స్వామి అయిన సాక్షాత్తుగా పద్మనాభుడైన శ్రీ మహావిష్ణువు యొక్క ముఖ కమలము నుండి ప్రభవించినది. ఇది భగవానుని దివ్యవాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. ఆ మహిమను సంపూర్ణముగా ఆదిశేషుడుగాని పరమశివుడుగాని వర్ణించలేరు. ఇది పరమరహస్య విషయ సమన్వితమైనది. ఇది ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదముల సారము. అత్యంత భక్తి శ్రద్ధలతో లిఖింపదగినది. అయినను వ్యాసేశ్వర, ఈ భగవద్గీత వల్ల భూలోకవాసులకు కలుగునట్టి ప్రయోజనం ఏమున్నది?
విన్నవించండి.
మనసులో మొలసిన ప్రతి సందేహమునకు భగవద్గీతలో సమాధానం దొరుకుతుంది. ఇది సాంఖ్య, జ్ఞాన, కర్మ,
భక్తి యోగాల రహస్యములు కలిగినది. ప్రతి వ్యక్తియు ఈ గీతా జ్ఞానాన్ని వినుట వలనగాని, చదువుట వలనగాని, ఇతరులకు చెప్పుట వలనగాని, తన మనన ధారణాదుల ద్వారా సేవించుట వలన వారి యొక్క పాపాలను హరించి ముక్తి కలిగింపచేస్తుంది. ఈ విషయమును భగవానుడే చెప్పియున్నాడు.
గీత గంగ కన్నా, గాయత్రీ మంత్రము కన్నా పవిత్రమైనది. క్షేత్ర సంగ్రామమునకు ముందు శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించినదే శ్రీమద్భగవద్గీతోపదేశ శాస్త్రము.
శ్రీ మహాభారతంలోని పదునెనిమిది పర్వముల వలె పదునెనిమిది అధ్యాయములతో ప్రత్యేకతను చాటుకొను పరమ పవిత్ర మహామాన్విత శ్రీమద్భగవద్గీత.
ఓ
నారాయణ.
నారాయణ.
నారద,
ఏమి జరిగినది? సూర్యుడు ఇతర దేవతలతో వచ్చావు. నీకు మళ్ళీ ఏమైనా సమస్య వచ్చిందా?
సమస్యంటూ లేదు దేవది దేవ. మీ దర్శనార్థం సూర్యాది దేవతలందరూ వచ్చారు.
అవును వైకుంఠవాస, మీచే ఉపదేశించిన గీతాశాస్త్రమును మరల మరల మీ ద్వారా వినాలని, ఈ దివ్యమంగళ రూపాన్ని వీక్షించాలని మా మనస్సు తహతహలాడుచున్నది. మేము మీ దివ్యమైన మరియు శుభప్రదమైన రూపాన్ని వీక్షించడానికి ఆసక్తిగా ఉన్నాము.
కానీ ఇప్పుడు కాదు.
ద్వాపరయుగంలో నేను శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నప్పుడు కురుక్షేత్ర యుద్ధం ప్రారంభంలో అర్జునుడి కోసం నేను నీకు ఈ గీతాశాస్త్రాన్ని మళ్ళీ బోధిస్తాను. అప్పటి వరకు వేచి ఉండు.
ఆకాశం నుండి వీక్షించు.
అంజులము దేవా, ఈ కృప వల్ల ధన్యులము అయినాము దేవా. ఇక సెలవు. నా సంజయ, యుద్ధకాంక్ష కలిగిన నా పుత్రులను పాండుకుమారులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఏమి చేసిరి నాయనా? వ్యాస భగవానుని కృప వల్ల నీవు సర్వము ఎరుగుదువు కదా. యుద్ధ విషయముల నెల్ల తెలిపి నా మనోవేదనను తొలగించు నాయనా. మహారాజ వ్యూహకారంతో నిలిచిన పాండవసేనను చూసి భీతిల్లిన మీ కుమారుడు దుర్యోధనుడు కనం ద్రోణాచార్యుల కడకేగి, అరే, ఈ పాండవసేనను చూసిన కళ్ళు చెదిరిపోవుచున్నవి. ఏమి ఆ వ్యూహరచన! కేవలం ఏడు అక్షహీణులే అయినప్పటికీ మహాసేనను పోలి అగుపించుచున్నది. మదపుటేనుగులే భీతిల్లునట్టి భీమసేనుని గాంభీరత్వము, ఏమేమి ధనుర్విద్యా నిపుణుల మదిలో వణుకు పుట్టించునట్టి అర్జునుని తేజస్సు. వాళ్ళు ఐదు ఊళ్ళు మాత్రమే అడిగారు, అది సరిపోయేదు. ఇది ఇంత దూరం వచ్చేది కాదు. వారికి అండగా వచ్చిన రాజులు కూడా ఒక్కొక్కరు మహారథులే ఉన్నారు. విజయలక్ష్మి వారినే వరించినట్లు నా మనసుకు తోచుతున్నదే. ఈయనను ఇంతదాకా వచ్చి ఊపేక్షించుట ఎలా? జరుగనున్నది జరుగుతుంది. మీ ప్రియ శిష్యుడు బుద్ధిమంతుడు ద్రుపదసుతుడు అయిన దృష్టద్యుమ్నుని నాయకత్వంలో వ్యూహాకారంలో నిలిచిన పాండవుల యొక్క ఈ సైన్యాన్ని చూడండి. సేనలో గొప్ప ధనుర్ధారులు, భీమార్జునులతో సమాన పరాక్రమవంతులు అయిన సాత్యకి, విరాటుడు,
మహారథి ద్రుపదుడు, ధృష్టకేతువు, బలశాలి కాశీరాజు, పురజిత్తు కుంతిభోజుడు, నరోత్తముడు శైబ్యుడు, పరాక్రమశాలి యుధామన్యుడు,
బలవంతుడు ఉత్తమౌజుడు, సుభద్రసుతుడు అభిమాన్యుడు, ద్రౌపది ఐదుగురు పుత్రులు.
వీరంతా మహారథులే. బ్రాహ్మణోత్తమాహ, మన పక్షము సేనానాయకులు అయిన మీరును, కురువృద్ధులు పితామహులు అయిన భీష్మాచార్యులును, కర్ణుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు, ఇంకా నా కోసం ప్రాణసరోసూరులు యుద్ధంలో నేర్పరులే. భీష్మా పితామహులు రక్షిస్తున్న ఈ మన పదకొండు అక్షౌహిణులను కలిగిన మహాసేన అన్ని విధాల అజేయమైన ఆ పక్షమున భీమసేనుడు రక్షిస్తున్న వారి సేన కేవలం ఏడు అక్షౌహీనులే.
బలిష్టమైనది.
చాలా బలహీనమైనది. దానిని చాలా సులభంగా జయించగలం.
ఆచార్య, వికర్ణ,
అశ్వత్థామ, మీరంతా అన్ని మార్గాలలో తమ తమ స్థానాలలో నిల్చుని నిశ్చయంగా భీష్మ పితామహుని అన్ని వైపుల నుండి రక్షిస్తూ ఉండాలి. చూత, నా రథాన్ని రెండు సేనల మధ్య నిలుపుము. యుద్ధకాంక్షతో రణభూమిలో నిలచిన శత్రు యోధులను తేరిపార చూస్తాను. బుద్ధి అయిన దుర్యోధనుడి మేలుకోరి యుద్ధం చేయడానికి ఈ సైన్యంలోకి వచ్చి చేరిన రాజులను చూస్తాను. ఈ యుద్ధంలో నేనెవరితో పోరాడాలో చూస్తాను. అంతవరకు ఈ రథాన్ని నిలిపి ఉంచు. పార్థ, యుద్ధం కోసం సమావేశమైన ఈ కౌరవులందరినీ చూడు. మొదట వారిలో ఎవరితో పోరాడాలో నిర్ణయించుకో. అయ్యో, విధి ఎంత కఠినమైనది! మాకు కీడు తలపెట్టిన ఆ దుర్యోధనునికి అండగా నిలిచిన వారు మమ్ము విలువిద్యలో విశ్వవిజేత చేసిన గురువర్యులు ద్రోణాచార్యులు. మా తండ్రి మరణానంతరము మాకు సంరక్షకుడుగా మమ్ము పెంచి ఇంతవారిని చేసిన తాతగారైన భీష్మ పితామహుల పైననా నేనిప్పుడు బాణాలు సంధించవలసింది. వారితో పాటు అనేక సందర్భాలలో మాకు మేలు చేసిన బంధువర్గం వారు అనేకులు ఉన్నారే. కేవలం రాజ్యకాంక్ష కోసం వీరందర్నీ చంపాలా? వీరందర్నీ చంపి మనం ఎవరి కోసం జీవించాలి? ఎందుకోసం జీవించాలి? ఎవరి కోసం జీవించాలి? ఎందుకోసం జీవించాలి?
ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది? అర్ధకామ భోగాలనే అనుభవించు లోకంలో ధర్మమోక్షాల జాడ తుంగలోన తొక్కుతుంటే ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది? తాత తండ్రి మామ బావ పుత్ర పౌత్ర సహోదరుల సంపుకుని మనము బాగుపడునదేమున్నది? ప్రేమ పంచి వృద్ధి పెంచిన స్వజనాన్ని మరచి రాజ్యభోగాల కోసం బంధువుల బలి ఇవ్వాలా? ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది? పాలు త్రాగి రమ్ము గుత్తు పైశాచపు ఆనందంలో ఓనమాలు నేర్పినట్టి గురువుతో పోరాడాలా? గురువును చంపి నెత్తుటి కూడు తినే కన్నా భిక్షమెత్తుకొని జీవించుట మేలు కాదా? ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది? రాజ్యసుఖంలో మంచే మరణ యువానికి ఒడికడితే ప్రాణ నష్టం జరిగి కులం నాశనం కాదా? కుల నాశనం మిత్రద్రోహం పాపం కాదా? కులధర్మం నశించదా? అధర్మం పెరిగిపోదా? ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది? అధర్మం పెరిగిపోయి కుల స్త్రీలు దూషితలవరా? స్త్రీలు దుష్టులైతే వర్ణ సంకరం కాదా? సంకర్యం వల్ల పితరుల తర్పణాలు శ్రాద్ధ భోజనాలు లేక శాశ్వతంగా నరకంలో నివసించవలసి రాదా? ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది? అర్ధకామ భోగాలని అనుభవించు లోకంలో ధర్మమోక్షాల జాడ తుంగలోన తొక్కుతుంటే ఏమున్నదేమున్నది ఏమున్నదేమున్నది జీవితానికి అర్థం పరమార్థం ఏమున్నది?
ఓ కృష్ణ, ఇరుపక్షాలలోని బంధువులను గురువులను చూసిన నా మనసు వ్యాకుల పడుతున్నది. శరీరం పట్టు తప్పిపోతున్నది. గాండీవం చేతి నుండి జారిపోతున్నది. ఓ కేశవ, ఆ వర్గంలోని బంధు గురుజనులనే కాదు, ఆ ఆతతాయులైన కౌరవులను చంపిన మనకు పాపమే కలుగుతుంది. నాకు విజయముపై గాని రాజ్య సుఖభోగాలపై గాని వాంఛలేదు. నిరాయుధుడైన నన్ను వారు చంపినా గాని నాకు మేలే జరుగుతుంది. నేను మాత్రం యుద్ధం చెయ్యను, యుద్ధం చెయ్యను, యుద్ధం చెయ్యను. ధర్మరాజా, ఘోరం జరిగిపోయింది. గురువైన ద్రోణాచార్యులతో, పితామహులైన భీష్మాచార్యులతో, గురువులైన దార్తరాష్ట్రులతో యుద్ధం చెయ్యనని గాండీవం పడవేసి మూర్ఛవ్యాధి సోకిన వాడిలాగా రథం వెనుక భాగంలో కూలబడిపోయాడు అర్జునుడు. త్వరగా రండి రాజా, త్వరగా పదండి. అనుజ, ఏమైనది? నీ వ్యాకులపాటుకు కారణమేమి? మనకు విద్యాదానం చేసిన గురువులు ద్రోణాచార్యులు, మనలను తన సంరక్షణలో పెంచి పెద్ద చేసిన కురువృద్ధులు భీష్మ పితామహులు. నా మనసు చాలా మంది తాతలు మరియు బంధువులపై బాణాలు వేయడానికి అంగీకరించదు. అర్జున, మన పట్ల ఆదరాభిమానాలు చూపి ఈ యుద్ధంలో మనకు అండగా నిలిచిన మన బంధువులను అవమానించేలా లేదా నీ చర్య? నిన్ను ఓటమి ఎరుగని వీరుడిగా, యోధుడిగా కీర్తిస్తారు. ఇప్పుడు నీ మాటలతో పిరికివాడిగా నిందలు మోస్తావా? క్షమించండి అగ్రజ, నా మనోవ్యాకులతతో అశక్తుడనై ఉన్నాను. నన్ను మన్నించు. ప్రతీకార చర్య చెయ్యను. అర్జున, మర్చిపోయితివా? నిండు సభలో ద్రౌపది పరాభావము నీకు మరపునకొచ్చినదా? మత్స్య యంత్రాన్ని కొట్టి ద్రుపదుని కుమార్తెను పెళ్లాడావు. ఆమెకు నీవిచ్చే మర్యాద ఇదేనా? దుశ్శాసనుని రక్తంతో తడిసిన తన కురులను ముడివేస్తానని పలికిన ద్రౌపది శపథాన్ని వెనుకకు తీసుకోమంటావా? పిరికితనం వదిలి యుద్ధానికి సిద్ధం కా. పరమశివునితో పోరాడి పాశుపతాస్త్రం పొందిన నీకిది తగదు. లే, యుద్ధం చెయ్యి, నీ కర్తవ్యాన్ని ఆచరించు.
అర్జున, మీ పెద్దల సలహా మేరకు యుద్ధం శుభప్రదం. పాండవుల నాశనాన్ని కోరుతూ లక్క ఇల్లు నిర్మించి విషం ప్రయోగించారు. మాయ జూదం వంటి కుట్రలు పన్నిన కౌరవులతో పోరాటం ప్రతీకార చర్య కానే కాదు. సూది మోన మోపినంత భూమిని కూడా ఇవ్వనన్న ఆ దుర్యోధనునిపై జాలి కలుగనేలా. ఇక ద్రోణ భీష్మాదుల విషయము అందువా? కర్తవ్య నిర్వహణలో తమపర భేదం ఉండకూడదు. ద్రోణ వధ కోసం యజ్ఞం చేసి దృష్టద్యుమ్యుని పుత్రునిగా పొందాను. నా కుమారుడు ధనుర్వేదంలో నిష్ణాతుడు. పుట్టుక వ్యర్థం కావాల్సిందేనా? అర్జున, ఆడదానిగా పుట్టి మగాడిగా మారిన ఈ శిఖండి మాటలు విను. నీవిప్పుడు ఆ విరాట మహారాజు కొలువులో ఆడ మగ కాని బృహన్నలవి కావు. నీవు పౌరుషవంతుడివి. గోరక్షణ పోరులో మీ దాటికి మూర్ఛిల్లినా కౌరవులను చంపకుండా వదిలివేశావన్న ఇంగిత జ్ఞానం కూడా లేని కౌరవులపై జాలి ఎందులకు? అలాగే గంధర్వుల వద్ద బందీలు అయిన కౌరవులను గంధర్వులతో పోరాడి విడిపించిన మీపైన విశ్వాసం లేని కౌరవులపై జాలి ఎందులకు? ప్రజారంజకంగా సాగే ధర్మపాలన రావాలి. అది ధర్మరాజు వల్లనే సాధ్యమవుతుంది. కౌరవులను జాలితో కరుణతో వదిలిపెడితే వారి అరాచకాలకు అదుపు ఉండదు. క్షత్రియుడిగా ప్రజలను కాపాడే బాధ్యత మీపై ఉంది. అగ్రజ, ఇంతమంది ఇన్ని విధాలుగా చెప్పిన వినని అర్జునుని వదిలివేయండి. మనమింక నలుగురం ఉన్నాము. నాకు తోడుగా కృష్ణుడు, ఇంకా అనేకులు ఉన్నారు. అంతెందుకు, నేనొక్కడినే నా గదతో ఆ కౌరవులనందరినీ మట్టి కరిపిస్తాను. అనుమతించండి. అన్నయ్యా, ప్రాణత్యాగం చేస్తాం కానీ యుద్ధభూమి నుంచి వెనుదిరగము.
అవును అంతే.
అవును అంతే. శాంతించండి భీమనకుల సహాదేవులారా, శాంతించండి. పాండవులనగా ధర్మ భీమార్జున నకుల సహదేవులు. మధ్యముడైన పార్థుని విడిచి పంచపాండవులము కాలేము. అందరికీ అన్నీ సమానమే. నేను యుద్ధాన్ని ఆపుతున్నాను. నేను యుద్ధాన్ని ఆపుతున్నాను. నోత్తమ మీ శిష్యుడు దృష్టద్యుమ్నుడు పన్నిన వ్యూహం కేవలం ఏడు అక్షౌహిణుల సేనే అయినప్పటికీ మహాసేనను మించి కనబడుతున్నది.
చూసితివా అర్జునుని ఉత్సాహము?
కురువృద్ధ భీష్మాచార్య, ఇందులో సందేహం లేదు. అంతేకాక భీముని చూసి మా సైన్యంలోని మహాగజాలు కూడా భయపడుతున్నాయి. సాధారణ సేన విషయము చెప్పనేలా. మీరు అండగా ఉన్నారనే దుర్యోధనుడు ఈ అఘాయిత్యానికి పాల్పడుతున్నాడు. నేనైతే మనసు చంపుకొని ఈ పక్షమున యుద్ధభూమి చేరియున్నాను. అంతే. అంత దైవేచ్ఛ నారాయణుడే గోపాలుని రూపంలో ఆ పక్షాన నిలిచాడే. విజయం వారినే వలచుట తథ్యం. అని ఈ ప్రాణ నష్టాన్ని ఆపే మార్గమే లేదా?
The Bhishma Dronacharya. Dharmaraju స్వయంగా యుద్ధ విరమణ ప్రకటన గావించారు. ఈ విషయాన్ని మీకు తెలుపుట కోసం నన్ను ఇక్కడికి పంపారు. అసలేమైనది పూర్తిగా వివరించండి. విద్య నేర్పిన ద్రోణాచార్యులపైన, పెంచి పెద్దవాళ్లను చేసిన భీష్మ పితామహులపైన బాణాలు వేయనని, బంధువులను కులను సైన్యాన్ని చంపి ప్రాణనష్టం కలిగించనని అర్జునుడు తేలిపాడు. అందులకు ధర్మరాజు యుద్ధ విరమణ ప్రకటన గావించారు. ధర్మరాజు అర్జునులకు మనపై ఉన్న ప్రేమ, గౌరవం చూశారా? రెండు సైన్యాల పట్ల కరుణ, జాలి, ప్రాణనష్టం జరగకూడదన్న వారి విజ్ఞత. యుద్ధ విరమణ గావించి నైతికంగా వారే విజయం సాధించారు. ఈ పాండవులు పిరికి పందలు, అది మాకు ముందే తెలుసు. ఇప్పుడు అది నిజమని రుజువైంది. వారి శౌర్యం డొల్లపండు లాంటిది. మన సైన్యంలోని యోధానుయోధులు పులుల్లాంటివారు, సింహాల్లాంటివారు అని చూస్తే పాండవులకు, మన మిత్రుడు కర్ణుడు చూస్తే ఈ అర్జునుడికి ఆ గదా పరాక్రమ దాటికి తట్టుకోలేనని ఈ భీమునకు ఏమైనది నీ ప్రతాపము? పాండవులకు సహాయంగా వచ్చిన ఈ సేన భీష్ముని ఝూంకారానికి ఊస్తే చెదిరిపోయే దుమ్ము ధూళి కండు రేణుల వంటిది. ప్రాణభిక్ష కోరిన మీ బ్రతుకు ఓ బ్రతుకేనా? ప్రాణభిక్ష పెడుతున్నాను, చిన్న తలలు ఎత్తకుండా రణభూమి నుండి తొలగిపోండి. అగు మిత్రమా, ఇంత తొందరగా పంపిస్తే ఎలా? యుద్ధ విరమణ చేసింది ఆ పక్షము వారు కాని మనం కాదు కదా. యొక్క బాణాల తాకిడి మీ యొక్క గదా దాటిని రుచి చూపించకుండా పంపితే ఏం బాగుంటుంది? ఆ హృదయం అర్జునుడిపై బాణాలు వర్షించాలని ఆత్రంగా ఎదురుచూస్తోంది. ఇంద్రకుమారుణ్ణి వధించుటకు ఇంద్రుని నుండే బహుమానంగా పొందిన ఆగ్నేయాస్త్రం అర్జునుని చావు కోసం ఎదురుచూస్తుంది. అనుమతించండి రాజా, ఇలాంటి అవకాశం మరొక మారు రాదు. చిన్న పాములపైన బాణాలు వేసేది పిరికి పందలు, వీరితోనా మనకు యుద్ధం? ఇక్కడ వీరులు లేరు. చీరలు గాజులు చీరలు గాజులు బహుమతిగా పంపండి.
చేశావు ధర్మరాజా, నీకు సహాయం చేయడానికి వచ్చినందుకు చీరలు గాజులు బహుమతిగా ఇచ్చావా? ఇప్పుడు సుయోధన, పాండవులను బంధించడానికి ఇది మంచి అవకాశం. మనం దాన్ని వదులుకోకూడదు.
పోరు సలుప విశ్వ సందేహమును వివరంగా తెలుపుటకు కృష్ణార్జున సంవాదమై వెలసిన గీత, శ్రీకృష్ణ సందేశమై నిలచిన గీత భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత. పుట్టిన ప్రతి జీవికి మరణము తప్పదని, ఆయుధము అగ్ని నీరు గాలి చేత చావనట్టి ఆత్మ ఒకటి ఉన్నదని చాటిన గీత, ఆ ఆత్మే పరమాత్మ అని తెలిపిన గీత భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత. మురికి చేత అద్దము మసకబారిన ఎట్లు కామము చే జ్ఞానము కప్పబడినదని తెలిపి జ్ఞాన జ్యోతిని వెలిగించు గీత, అజ్ఞాన చీకటిని తొలగించు గీత భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత. ధర్మానికి హాని కలిగి అధర్మం పెరిగినప్పుడు సాధు జనుల రక్షించి ధర్మాన్ని నిలుపుటకు భగవానుడే అవతరిస్తాడన్న గీత, దుర్మార్గమును సంహరిస్తాడన్న గీత భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత. జయము అపజయములు దైవాధీనమని, విజయంతో రాజభోగం, మరణంతో స్వర్గ సుఖం, కర్తవ్య పాలనలో చావైన మేలన్న గీత, పాపాలను సంహరించుమన్న గీత భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత, సకల వేద సారమైన భగవద్గీత.
జయము అపజయములు దైవాధీనమని, విజయంతో రాజభోగం, మరణంతో స్వర్గ సుఖం, కర్తవ్య పాలనలో చావైన మేలన్న గీత, పాపాలను సంహరించుమన్న గీత భగవద్గీత, శ్రీమద్ భగవద్.